జనగాం జిల్లాలోని న్యాయవాదులు అమృతరావు, కవిత దంపతులపై పోలీసులు దాడిని వికారాబాద్ జిల్లా న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అశోక్ కుమార్ మాట్లాడుతూ ఈ చర్యలను తాము తీవ్రంగా ఖండిస్తున్నాము అని, వెంటనే పోలీసులపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. శుక్రవారం రోజు నిరసన కార్యక్రమంలో భాగంగా కోర్టు నుండి ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం ముందు దీక్ష చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో న్యాయవాదులు గోవర్ధన్ రెడ్డి, మాధవరెడ్డి, సంపూర్ణ ఆనంద్, బసవలింగం పటేల్, చౌదరి యాదవరెడ్డి, కమాల్ రెడ్డి, రఫీ, కిరణ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క న్యాయవాదుల యొక్క పరిష్కారం గురించి అంటే ఈ మన జనగాంలో జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకొని మూడు రోజుల నుంచి మేము అందరం ఈ యొక్క బైకాట్ చేయడం జరుగుతుంది కోర్టులు అంత మొత్తం బార్ అసోసియేషన్ తెలంగాణ తరఫున. కానీ వాళ్ళపైన ఏదైతే ఈ యొక్క జరిగినటువంటి ఈ మన జనగాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్కు వాళ్ళపైన ఈ యొక్క అధికారులు వాళ్ళపైన కేసు పెట్టడం జరిగింది. మరి ఆ కేసు కూడా వాళ్ళు ఏదో చిన్న చిన్న అఫెన్సులు పెట్టి ఏదో తూతు మంత్రంగా వాళ్ళు ఏదో చేసుకొని వాళ్ళపైన మరి వాళ్ళని ఏదో వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కానీ మేమేంటున్నాం, మేము మా మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంతకుముందు కూడా జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకొని ఇంకెక్కడ ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవద్దని చెప్పేసి మేము ఈ యొక్క మా ఉద్యమాన్ని తీవ్ర తీవ్రతరం చేసినాము. మరి అదే దృష్టిలో ఉంచుకొని ఈరోజు మా న్యాయవాదుల సోదరులందరూ అంటే మా సీనియర్ న్యాయవాదులు మరియు మహిళా న్యాయవాదులు మరియు విధంగా మా న్యాయ న్యాయవాద మిత్రులందరూ గత మూడు రోజులుగా ఎంతో శ్రమించి ఈ యొక్క ఉద్యమంలో మాకు తోడ్పాటు పడుతూ ఈ యొక్క ఉద్యమాన్ని చేయడం జరిగింది. మరి ఈరోజు మేము అంటే ఈరోజు ఈ యొక్క నిరాహార దీక్ష చేపట్టి మరి సంఘీభావం తెలుప తెలపాలని ఉద్దేశంతో ఈ యొక్క నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మరి అది అందులో భాగంగానే ఈరోజు మా యొక్క న్యాయవాదుల రక్షణ చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది. అంటే గత ప్రభుత్వాల దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలతో కూడా మేము వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మా యొక్క న్యాయవాదులపై చాలా దాడులు ఏమే ఏమేమైనా చర్యలు దాడులు జరుగుతున్నాయి. ఇంతకుముందు కూడా చాలా దాడులు జరిగినాయి. మరి వాటిని దృష్టిలో ఉంచుకొని దయచేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే దయచేసి మా యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, మరి ఈ యొక్క న్యాయవాదులకు రక్షణ కరువైపోయింది కాబట్టి న్యాయవాదులకు రక్షణ కంపల్సరీ తీసుకురావాలని చెప్తూ మరి అదేవిధంగా న్యాయవాద హక్కులన్నీ హరించకపోతున్నాయి కాబట్టి మరి వాళ్ళపైన దాడులు చాలా జరుగుతున్నాయి కాబట్టి వారికి రక్షణ చట్టాన్ని తీసుకొస్తే వారికి న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ ఈ ఉద్దేశంతోనే ఈరోజు మేము ముఖ్యంగా వారి జనగాంలో జరిగిన ఇన్సిడెంట్ని తీసుకుని వాళ్ళ మీద కేసులు అయినాయి కానీ ఇంకా వాళ్ళని సస్పెండ్ చేయలేరు. కానీ ఏదో తూతు మంత్రంగా చేసారు. కానీ ఈరోజు మరి ఇది మూడో రోజు మేము చేయడం జరుగుతుంది. ఈ మూడో రోజు నిరాదీక్షలు అంటే మా మొత్తం తెలంగాణ ఫెడరేషన్ రాష్ట్ర న్యాయ న్యాయవాదుల సంఘం తరపు నుంచి పిలుపునిచ్చినందుకు ఈరోజు మేము నిరాదీక్ష ఈ రోజంతా చేస్తున్నాము. కావున దయచేసి మా యొక్క న్యాయవాదుల చట్టాన్ని దయచేసి ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి, న్యాయవాద రక్షణ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా మా మా న్యాయవాదులందరికీ, మా యొక్క బార్ అసోసియేషన్ న్యాయవాదుల సీనియర్ న్యాయవాదులకు మరియు అదేవిధంగా అందరు న్యాయవాదులకు మన పేరు పేరున అందరు న్యాయవాదులకు ఈ మూడు రోజులు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. Thank you thank you.
మూడవ రోజు నిరసన కార్యక్రమాల్లో అసలు జనగామకు సంబంధించినటువంటి ఈ కేసుని వాళ్ళు తూతూ మంత్రంగా అసలు ఏదో మామూలు అఫెన్సులు పెట్టించి, మేము న్యాయవాదులము, ఆ అఫెన్సుల గురించి దాని తీవ్రత గురించి మాకెంత తెలుస్తుందో అసలు వాళ్ళు అంత అవగాహన లేకుండా పెట్టినారు. అయినా కానీ మేము ప్రొటెస్ట్ చేసి అసలు మేము వాళ్ళని ఏ విధంగా శిక్షించాలనో వాళ్ళు చేయకుండా న్యాయపరంగా కోర్టులలో అసలు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేదాకా కూడా మేము విశ్రమించాము. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా మా అధ్యక్షుని ఆధ్వర్యంలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని చెప్పి అసలు నిరసన కార్యక్రమం మొట్టమొదటిగా వికారాబాద్లో జరిగింది. దీన్ని తప్పకుండా ఇప్పుడు సాయం సాయంత్రం స్పీకర్ గారు వస్తారంట, వాళ్ళ దృష్టికి కూడా వాళ్ళు కూడా మెమోరాండం ఇచ్చి గవర్నమెంట్లో న్యాయవాదుల పరిరక్షణ కమిటీ రక్షణ కమిటీకి తప్పకుండా చట్టం తేవాలని చెప్పి ఉద్దేశం ఉంది. దీనికి సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటున్నాను.
మన రాష్ట్రంలో చాలా కాలంగా మనం చూస్తూ ఉన్నాం, కోర్టు ఆవరణలో, కోర్టు బయట క్లయింట్స్ కానీ ఇతర వ్యక్తులు కానీ అడ్వకేట్స్ మీద దాడులు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. కేవలం దాడులే కాదు, శారీరకంగా హింసించడమే కాదు, ప్రాణాలు కూడా తీసినటువంటి సందర్భాలు మనం చూసినాం. వామన్ రావు దంపతులను చంపేసిండ్రు. ఇప్పుడు అమృతరావు వాళ్ళ ఇంకా కవిత వాళ్ళ మీద శారీరకంగా దాడులు చేసి, ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులే కాదు, ఎవరైతే రక్షణ కల్పించాలనో కంచె చైన్ వేసినట్టుగా ఈ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళే, రక్షణ ఇవ్వాల్సినటువంటి వాళ్ళే వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని గాయపరచడం జరిగింది. దీనికి నిరసనగా తెలంగాణ రాష్ట్ర బార్ అసోసియేషన్స్ ఫెడరేషన్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు గత మూడు రోజుల నుంచి ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు బహుశా రాష్ట్రంలో ఎక్కడ లేదు, మనం ఒక నిర్ణయం తీసుకున్నాం. బార్ అసోసియేషన్ అధ్యక్షుని వికారాబాద్ అధ్యక్షుని యొక్క ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. చాలా కాలంగా మన డిమాండ్ పెండింగ్లో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం గట్టిగా కోరదలుచుకున్నాం. ఈ నిరసన కార్యక్రమం ద్వారా రా అడ్వకేట్లకు, రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని వెంటనే తేవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి మేము గట్టిగా కోరడానికి మాత్రమే ఈ యొక్క నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం అనేక రకాలుగా కొత్త కొత్త చట్టాలు తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రజలకు మేలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో అడ్వకేట్లను మాత్రం చిన్నచూపు చూపిస్తు చూస్తున్నారు. కాబట్టి ఇక ముందు ఇటువంటి పరిణామాలు జరగకుండా అడ్వకేట్లకు రక్షణ చట్టం తీసుకొచ్చేసి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఏదైతే నిరసన కార్యక్రమం తీసుకున్నామో అది పోలీసులకు మరియు న్యాయవాదులకు మధ్య జరిగే ఉద్యమం. ఇది పోలీసులు అంటే రక్షణ కల్పించాలి, కానీ వాళ్ళు న్యాయవాదులు అంటే రక్షణ న్యాయాన్ని వాదించాలి. అయితే న్యాయం కోసం పోతున్న పో న్యాయవాదులను పోలీసులు ఏదైతే దౌర్జన్యం చేశారో అది తీవ్ర తీవ్రంగా ఖండించదగిన విషయం. ఇది దీన్ని కోసం పోలీసుల రక్షణ కోసం, పోలీసుల యొక్క దౌర్జన్యాలకు వ్యతిరేకంగా రక్షణ కోసం చట్టం తీసుకురావాలని కోరుతున్నాం.
ఈరోజు మా వికారాబాద్ బార్ అసోసియేషన్, జిల్లా బార్ అసోసియేషన్ తరఫున ఒక్కరోజు నిరాహార దీక్ష చేపడుతున్నాం. మా అశోక్ కుమార్ అధ్యక్షన ఈ దీక్ష జరుగుతున్నది. గత నాలుగైదు రోజుల కింద Jangaon Warangal district circle inspector police పరిధిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐ గారు అడ్వకేట్ న్యాయవాది పోలీస్ స్టేషన్కు వెళ్ళి క్లయింట్ గురించి మాట్లాడగా సిఐ, ఎస్ఐ మరియు కానిస్టేబుల్ అందరు కలిసి ముక్కుముడిగా దాడి చేసి అతనిపై, అతని భార్యపై కూడా దాడి చేసి అతని ఎలాంటి నేరం చేయకుండా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి రాజ్యాంగ హక్కులను భంగపరిచినందుకు వారిపై, ఎస్ఐపై మరియు సిఐపై, అందరు కానిస్టేబుళ్లపై కేసులు పెట్టాలి మరియు వారికి కఠినంగా శిక్షించాలని మా యొక్క డిమాండ్. గత మూడు రోజుల నుంచి మేము నిరోధ నిరోధిక సమ్మెలు చేపడుతున్నాము. ఎందుకంటే ప్రభుత్వము, ఈ ప్రభుత్వ అధికారులు దీన్ని గమనించాలి మరియు రాజ్యాంగము మాకు కల్పించిన ఆర్టికల్ నైన్టీన్ ప్రకారము ప్రతి పౌరునికి ఏదో వృత్తి పరంగా చేసే హక్కు ఉన్నది. అదే వృత్తి పరంగా ఒక న్యాయవాది పోలీస్ స్టేషన్కు వెళ్ళగా ఆర్టికల్ నైన్టీన్ వైలేట్ చేసి పోలీస్ అధికారులు జులుంకు పాడిపడి పాల్పడినందుకు వాళ్ళు రాజ్యాంగంపై చేసిన ఇది దాడి కాబట్టి వారికి కఠినంగా శిక్షించాలి. మరియు మా అడ్వకేట్కు నేటి సమాజంలో ప్రొటెక్షన్ లేదు. వారు ఎక్కడ వెళ్ళినా వారికి రక్షణ లేదు. వాళ్ళు క్లయింట్ల గురించి, వాళ్ళకు న్యాయం గురించి, వాళ్ళ హక్కుల గురించి మాట్లాడితే ఈ పోలీసు వాళ్ళకు కాలుతున్నది. ఎందుకు కాలుతున్నది నాకు అర్థమైతే లేదు. పోయి సమాజంలో మీరే ఉన్నారా?
సిఐ పోలీసు వాళ్ళు మీరే ఉన్నారా? మీకు మీకే ఉన్నాయా రాజ్యాంగం హక్కులు? వేరే ప్రజలకు లేవా? న్యాయవాదులకు లేవా? వృత్తి హక్కులు లేవా? ఇతర రాజ్యాంగ ఫండమెంటల్ రైట్స్ రైట్స్ సిటిజన్స్ కు లేవా? ఆ హక్కుల గురించి ఒక న్యాయవాది పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడగా అతనిపై మీరు దురుసు దురుసుగా ప్రవర్తించడం ఎంతవరకు చట్ట చట్టబద్ధమో ఈ ప్రజలు ఆలోచించాలి. మరియు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఈ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న ఈ పోలీస్ అధికారులపై చట్టరీత్యా చర్య తీసుకొని వారికి వారి మీద కూడా ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది, సిఐ మీద, ఎస్ఐ మీద మరియు ఇతర కానిస్టేబుల్ల మీద. కానీ ఎఫ్ఐఆర్ నమోదైనంత మాత్రాన మేము ఊరుకునే ప్రసక్తి లేదు. వారికి సస్పెండ్ చేయాలి, వాళ్ళు వారికి రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగంపై దాడి చేసిర్రు. వాళ్ళు మాకు మా న్యాయవాదులకు కల్పించిన హక్కులకు భంగం కల్పించిర్రు. అరే రాజ్యాంగంలో సిఆర్పిసిలో ఐపీసీలో అక్యూజ్కు రైట్స్ లేవా? పోలీసు వాళ్ళకు సిఆర్పిసికు ఎంత పరిధిలో వాళ్ళ రైట్స్ ఉన్నాయి, వాళ్ళు అంత పరిధిలో ఉండాలి. అరే మీకు ఎందుకు మీకు న్యాయవాదులు అంటే మీకు చులకన అంటే మేము అడ్డం పడతామని, మేము న్యాయం న్యాయం గురించి పోరాడుతున్నాము అని మీకు ఎందుకు మీకు ఇట్లా చులకన? ప్రతి పోలీస్ స్టేషన్లో జరుగుతున్నట్లు ఇట్లాంటి విషయం. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, న్యాయవాదుల రక్షణ చట్టం గురించి త్వరితగతిన దీన్ని రిఫార్మ్స్ అసెంబ్లీలో తీసుకురావాలి, పార్లమెంట్కు పంపించాలి. మరి ఇలాంటి చట్టాలు పునరావృతం కాకుండా పోలీస్ అధికారులపై మన డీజీపీ కానీ హోమ్ మినిస్టర్ కానీ ఇమీడియట్లీ సర్క్యులర్ జారీ చేసి న్యాయవాదులపై ఇలాంటి అగత్యాలు పాల్పడితే మేము వారిపై చట్టరీత్యా చర్య తీసుకుంటామని వాళ్ళకి చెప్పాలి. మరి ఇలాంటి కార్యక్రమాలు ఈ పోలీసు వాళ్ళు మళ్ళీ పునరావృతం చేస్తే ఈ న్యాయవాదులు ఊరుకునే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం దీన్ని గమనించవలసిందిగా నేను కోరుతున్నాను.
ఈరోజు అందరి యొక్క ఉద్దేశం ఒకటే ఒకటి, న్యాయవాద రక్షణ చట్టం తేవాలి, న్యాయవాదులు కూడా రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము తెలంగాణ బార్ ఫెడరేషన్ తరఫున వికారాబాద్ జిల్లా మేము ఈరోజు నిరసన దీక్షకు పూనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే జనగామ జిల్లాలో జరిగిందో న్యాయవాదుల దంపతుల పైన, అది పూర్తిగా అప్రజాస్వామికము. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, డెమోక్రసీలో ఉన్నాము. పోలీసులకు కూడా ఈ వ్యవస్థలో ఒక భాగం ఉన్నది. వాళ్ళకు అధికార మదంతో వాళ్ళు ఈ విధంగా పిచ్చి చేష్టలు చేయడం అంటే అది ఇల్లీగల్ అనేది నేను చెప్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం వారు గతంలో కూడా ఎన్నో దాడులు న్యాయవాదులపై జరిగినాయి. కొత్త ప్రభుత్వం అన్నింటినీ కూడా వాళ్ళని రివ్యూ చేయాలి. ఎందుకంటే మాకు తెలుస్తున్నది ఏంటంటే కేవలం తూతూ మంత్రంగా మేము అడ్వకేట్లము రెండు రోజులు ఒకరోజు ధర్నా చేస్తే ఆ ఉన్న పోలీసుని పక్క పోలీస్ స్టేషన్ తప్పించడము, ఇంకా సరి చర్య ఎక్కువైతే మాది వాళ్ళను డిస్మిస్ చేయడము, మళ్ళా రెండు నెలలకు వేరే పోలీస్ స్టేషన్లో సర్వీస్ ఇవ్వడం అనేది నిత్యకృత్యంగా జరుగుతున్నది. అట్లా కాకుండా ఏదైతే కొత్త చట్టం బిఎన్ఎస్ యాక్ట్ ఉన్నదో దాని ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. సామాన్యకు ఒక చట్టము, పోలీసుకు ఒక చట్టం లేదు. రాజ్యాంగం ఆర్టికల్ ఫోర్టీన్ అనేది అందరికీ సమానమైన హక్కులు కల్పించింది. ఆ హక్కులను వయలేషన్ చేస్తే they they also punished by criminal act. ప్రభుత్వం వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి, వాళ్ళను కోర్టులకు తిప్పాలి. గతంలో జరిగిన కేసులలో కూడా ఏ పోలీసునికి కూడా కన్విక్షన్ పడలేదు. ఎందుకంటే అవసరం అంటే ఆరు నెలల తర్వాత ఫైల్ క్లోజ్ చేసి దాన్ని మూయిస్తారు. ప్రభుత్వం దయచేసి గతంలో జరిగిన న్యాయవాదుల అన్ని కేసులను కూడా రీఓపెన్ చేయాలి. ఆ కేసుల పురోగతిని పరిశీలించి ఆ వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. న్యాయవాద చట్టాన్ని ఇమీడియట్ తేవాలి. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికి కాదు, దేశం మొత్తంలోనే ఈ చట్టం అనేది అమలు కావాలి. నేను బీజేపీ ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ నేను అప్పీల్ చేస్తున్నా, మీరు వెంటనే, ఎందుకంటే కొత్త కొత్త చట్టాలు తెస్తున్నారు, మార్పులు చేస్తున్నారు, దేశంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తెస్తున్నారు. కానీ మేమేం పాపం చేసినామయ్యా? స్వతంత్ర పోరాటంలో మేమున్నాం, తెలంగాణ ఉద్యమంలో మేమున్నాం, మీ ప్రభుత్వాలకు సలహాలు ఇచ్చిన మేమున్నాము, బ్యాంకులకు లోన్ అప్పులు అప్పుల అప్పులకు లోన్ మేమున్నాము. సమాజంలో కీలకమైన పాత్ర మాదున్నది. మాకే చట్టం రక్షణ చట్టం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? దయచేసి ప్రభుత్వం వారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాకు రక్షణ చట్టాన్ని చేపట్టండి. లేకపోతే మేము పోలీసుల దగ్గర చులకనైతాం. సమాజం ప్రజాస్వామ్యం అనేది ఈరోజు కూనరిల్లే అవకాశం ఉన్నది. మనం రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని మనం గౌరవించాలి. కాబట్టి ఆ పోలీసులను అక్కడ నుంచి ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేయడం కాదు, వాళ్ళని డిస్మిస్ చేయాలి, క్రిమినల్ ప్రాసిక్యూట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. వెంటనే రక్షణ చట్టం దేక తేవాలి. లేకపోతే ఫెడరేషన్ ఏ చర్యలకై తీసుకుంటుందో మేమందరం కూడా సిద్ధంగా ఉంటాము. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
మా వికారాబాద్ బార్ అసోసియేషన్ తరపు నుంచి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సభా కార్యక్రమానికి మా బార్ అధ్యక్షుల వారు నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టినరు. ఈ అమృతరావు అండ్ కవితల పై పోలీసుల దౌర్జన్యాన్ని మా బార్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే పోలీసులు న్యాయవాదులపై తరచుగా ఈ దౌర్జన్యాలు చేయడం జరుగుతుంది. పోలీసుకెళ్ళు వెళ్తే న్యాయవాదులంటే వాళ్లకు చులకన తయారయ్యింది. ఒక విషయం ఏంటంటే ఈ పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వాలు సరి అయినటువంటి వాళ్లకు ఒక ఆదేశాలు జారీ చేయడం లేదు. ఉన్నతాధికారులు కూడా ఇలాంటి ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం లేదు. మామూలుగా ఏమన్నా జరిగితే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడము, ఎఫ్ఐఆర్ కట్టడము, వాళ్ళని తర్వాత ఎఫ్ఐఆర్ను క్లోజ్ చేయడం ఇలా జరుగుతుంది. కాబట్టి వాళ్లకు అది ఆ పోలీస్ వ్యవస్థకు చాలా చులకన తయారైంది. పోలీసులు అంటేనే వాళ్ళు ముందే జులుం చేస్తారు. కాబట్టి వాళ్ళని అడిగే వాళ్ళు వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలు కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే ఇలాంటి పునరావృతం కావు. కాబట్టి ఏంటంటే ఒక విషయం ఏంటంటే మా న్యాయవాదులపై జరిగినటువంటి దౌర్జన్యాలు ఏవైతున్నాయో నేను ఒక విషయం నేను మా బార్ కౌన్సిల్ను డిమాండ్ చేస్తున్నాను, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను కూడా డిమాండ్ చేస్తున్నాను. న్యాయవాదులపైన ఎవరైనా వ్యవస్థలు దౌర్జన్యం చేస్తే మా బార్ కౌన్సిల్ వాళ్ళు కూడా, మా bar council chairman and bar council of India వాళ్ళు చట్ట ప్రకారము వాళ్ళు వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది వాళ్ళు వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను మా బార్ కౌన్సిల్ ఆఫ్ చైర్మన్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు వెంటనే ఏ న్యాయవాది పైన కూడా పోలీస్ పోలీస్ వాళ్ళు దౌర్జన్యం చేస్తే మీరు బార్ కౌన్సిల్ అనేది ఒక స్టాట్యుటరీ బాడీ, స్టాట్యుటరీ బాడీకి అన్ని హక్కులు ఉన్నాయి. మీరు ఒక చీఫ్ జస్టిస్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి సార్ అంటే చీఫ్ జస్టిస్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క సర్కులర్ జారీ చేస్తే డీజీకి అండ్ చీఫ్ సెక్రటరీ జారీ చేస్తే bar council of India act ప్రకారము చాలా అధికారం ఉంది బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు, బార్ కౌన్సిల్ ఆఫ్ స్టేట్కు. ఒక్క రిప్రజెంటేషన్ ఇస్తే చీఫ్ జస్టిస్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క సర్కులర్ ఇష్యూ చేస్తే ఒక్క న్యాయవాది పైన కూడా ఇలాంటి దౌర్జన్యాలు జరిగాయి. ఇలాంటి చర్యలు కావాలి. ఈ మా బార్ కౌన్సిల్ వాళ్ళు ఓట్లు అడగనీకి వస్తారు, ఓట్లు వేయండి మేము మెంబర్గా గెలుస్తాము, కానీ తొక్కల చర్య తీసుకునేది లేదు, చర్య చేసేది లేదు. నేనేం నా డిమాండ్ ఏమిందంటే bar council of India Telangana కానీ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు కానీ న్యాయవాదుల పైన ఎవరైనా కూడా చేస్తే వాళ్ళు ఏం చేయాలి? ఇలాంటి దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ జస్టిస్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే, ఒక సర్కులర్ ఇష్యూ చేస్తే ఇటువంటి పునరావృతం కాదు. ఇట్లా జరిగిన ఇలాంటి న్యాయవాదులపైన జరిగినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో కేసులు పెట్టొద్దు, వాళ్ళని వాళ్ళని కేసులతో పాటు అరెస్ట్ చేసి వాళ్ళకు తగిన శిక్ష ఇస్తే మళ్ళీ ఇంకో ఆఫీసర్ చేయడు. ఇది కావాలని డిమాండ్ చేస్తూ, కాబట్టి ఇలాంటి పునరావృతం కావాలని మా బార్ అసోసియేషన్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.